బీహార్లో నవంబర్ ఆరవ తారీఖున పద్దెనిమిది జిల్లాలకు గాను నూట ఇరవై ఒక నియోజకవర్గాల్లో జరిగినటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ పోలింగ్ అరవై ఐదు శాతం అయితే నమోదైంది. ఈ అరవై ఐదు శాతం ఎప్పుడూ కూడా నమోదు అవ్వలేదు. ఎప్పుడో ఒకసారి ఇరవై సంవత్సరాల క్రితం నమోదైంది, కానీ ఈ మధ్యలో ఎప్పుడూ రాలేదు. కాకపోతే మనం పంతొమ్మిది వందల తొంభై నుండి చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభైలో ఈ ఆర్జేడీకి చెందినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్, ఆ తర్వాత ఆయన భార్య రబ్రీదేవి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు కూడా లేదా రెండు వేల సంవత్సరం వరకు కూడా వాళ్ళే పరిపాలించారు బీహార్ని. ఈ పది సంవత్సరాలు గుప్పిట్లో పెట్టుకున్నారు వాళ్ళు. అయినా సరే అక్కడ పేదరికం తగ్గలేదు, విపరీతమైనటువంటి రౌడీయిజం పెరిగిపోయింది, అంతకు ముందు కంటే ఎక్కువ పెరిగిపోయింది. అంతకుముందు రౌడీయిజంతో పాటు ఈ పేదరికం ఎక్కువ ఉండేది, కానీ రౌడీయిజం అంత ఉండేది కాదు. కానీ లాలూ ప్రసాద్ యాదవ్ వచ్చిన తర్వాత మొత్తం పూర్తిగా రాష్ట్ర పరిస్థితులే మారిపోయాయి. ఆ తర్వాత రెండు వేలవ సంవత్సరం నుంచి నితీష్ కుమార్ అయితే పరిపాలిస్తున్నాడు. నితీష్ కుమార్ కూడా తన సొంత పార్టీతో పరిపాలించడం, మధ్యలో ఆర్జేడీతో కూడా పొత్తు పెట్టుకొని పరిపాలించడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మధ్యలో ఎవరో ఒకసారి ఏదో జరిగింది, ఒకరు మధ్యలో ఎవరో వచ్చారు, కానీ మొత్తం మ్యాక్సిమం ఒక దాదాపు ఒక ఇరవై సంవత్సరాలుగా పరిపాలిస్తున్నది నితీష్ కుమార్. అక్కడ నితీష్ కుమారు అతనికి వయసు అయిపోయినా సరే ఆయన మాట తీరు, ఆయన పనికి చాలా మంది అయితే బీహార్ ప్రజలైతే ముగ్ధులవుతున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండులో ఎన్డీఏ కలిసిన తర్వాత బీహార్ యొక్క పరిస్థితి మారింది. ఈ బీహార్ యొక్క పరిస్థితి మారడం వల్ల ఇప్పుడు అరవై ఐదు శాతం అయితే పోలింగ్ నమోదైంది ఈ నూట ఇరవై ఒక నియోజకవర్గాలు. పరిస్థితి మారింది, ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఇంత నమోదు కాలేదు. ఈ యొక్క విషయాల్ని అంచనా వేసిన తర్వాత అలాగే ప్రతి ఒక్క పోలింగ్ బూత్ యొక్క ఓట్లను కూడా వీళ్ళు సర్వే చేశారు. ఎవరు అటు ఎన్డీఏ చేసుకుంది, ఇటు ఆర్జేడీ కాంగ్రెస్ కూడా మహాగఠబంధన్ కూడా సర్వేలు చేస్తే ఈ సర్వేలో తేలింది ఏంటంటే అరవై ఐదు శాతం రాకుండా ఉంటే యాభై ఎనిమిది యాభై తొమ్మిది లేదా యాభై ఎనిమిది లోపు ఓటింగ్ కనుక పోలైతే ఖచ్చితంగా అది మహాగఠబంధన్కే విజయం చేకూరేలా ఉండేది. కానీ అరవై ఐదు శాతం రావడం వల్ల ఎక్కువగా ఎన్డీఏను కూడా గెలిపించడానికి మైనారిటీలు కాకుండా మెజారిటీలు కూడా ఎక్కువ మంది బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ ఓట్లు వేయడానికి కదిలారు అనేది ఒక సర్వే చెబుతున్నటువంటి మాట. ఒక సర్వే అంటే ఒక సర్వే కాదు, ప్రజల్లో జరుగుతున్నటువంటి ఈ సర్వే. ముఖ్యంగా ఆర్జేడీ చేసినటువంటి ఒక సర్వేలో ఆర్జేడీ ఎందుకు చేస్తుందంటే ఇప్పుడు పేరుకే కాంగ్రెస్ తో కలిసి ఉన్న ఆర్జేడీ భయపడేది కూడా కాంగ్రెస్ కలిసి ఉండడం వల్ల. ఎంతో కొంత కలిసి వచ్చేది కాంగ్రెస్ వల్ల అయినా నష్టం కూడా కాంగ్రెస్ తోటే విపరీతంగా ఉంటది. అందుకే ఇప్పుడు ఆర్జేడీ కూడా భయపడిపోతుంది ఈ విషయంలో. దీనివల్ల ఇప్పుడు మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ కి ఆర్జేడీకి సమన్వయం కుదరలేదో దాని యొక్క ప్రభావం మిగతా జిల్లాల్లో కూడా మిగతా నియోజకవర్గాల్లో కూడా పడుతుంది. ఆర్జేడీ భయం అదే. ఇప్పుడు కాంగ్రెస్ తో కలిసి పోటీ చేయడం తప్ప ఒప్ప అంటే ముమ్మాటికి తప్పే. అలాగని విడివిడిగా పోటీ చేస్తే మొత్తం రెండు వందల నలభై మూడు నియోజకవర్గాల దగ్గర కూడా ఓట్లు చీలిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్జేడీ చేసినటువంటి సర్వేలో ఈ అరవై ఐదు శాతం అంటే ఇంచుమించు ఆరు ఏడు శాతం ప్రజలు ఎక్కువగా ఎన్డీఏని గెలిపించడానికి వచ్చారు అనే ఒక సర్వేలో తేలింది. అంటే ఎలాగైనా సరే అంటే హిందువుల్లో మార్పు వచ్చింది, అలాగే ఎడ్యుకేషన్ పర్సన్లో మార్పు వచ్చింది. బీజేపీ హిందుత్వ పార్టీ అని ముద్ర వేసుకున్న అన్ని వర్గాల వారికి సమాన న్యాయం చేస్తుంది. ఇది చాలా మంది ముస్లింలు కూడా గుర్తించారు. కాకపోతే ఓట్ల రూపంలో మాత్రం వాళ్ళు మనకి ఓట్లు వేయకపోవచ్చు, కానీ చాలా మంది ముస్లిం యువత, ముస్లిం మహిళలు త్రిపుల్ తలాక్ లాంటి యొక్క వ్యవస్థను తీసేసిన తర్వాత వాళ్ళు కూడా ఈ రోజు కోర్టుల్లో వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడుతున్నప్పుడు అది ఒక పాజిటివ్నెస్ తీసుకొచ్చింది. అలాగే ముస్లిం యువత కోసం, ముస్లిం ప్రజల కోసం ఏ పథకాలు అయితే ఉన్నాయో ఆ పథకాలు తీయకుండా కొనసాగించడమే కాకుండా మైనార్టీలు కూడా అభివృద్ధి చెందాలనే విషయంలో మిగతా హిందువులకి ఏదైతే ఇస్తున్నారో అంతకంటే ఎక్కువగానే మైనార్టీలకు కూడా ఇవ్వడం కూడా ముస్లింలు మిగతా మైనార్టీ వర్గాలు కూడా గమనించింది. అయితే ఇదంతా పక్కన పెడితే, ఇదంతా ఎప్పటికీ ఉన్నా సరే ముఖ్యంగా ఎడ్యుకేషన్ పర్సన్స్ హిందువుల్లో వచ్చినటువంటి మార్పు కారణంగానే ఈ ఆరు ఏడు శాతం మంది ప్రజలు ఎన్డీఏకి ఓట్లు వేయడానికి వచ్చారు అనే ఒక సర్వే తేలిన తర్వాత ఈరోజు ఆర్జేడీ కాంగ్రెస్తో కలిసి వెళ్ళాలంటేనే భయపడిపోతుంది. అలాగే ఆర్జేడీ ఇప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్న కూడా అది పెద్దగా ప్రభావం చూపలేదు. దానికి బదులుగా అటు బీజేపీ కూడా కోటి ఉద్యోగాలు ప్రకటించింది. ఇవన్నీ పక్కన పెడితే ప్రాక్టికల్ గా గత రెండు వేల ఇరవై మూడు నుంచి చూసుకున్నట్లయితే ఈ రెండు సంవత్సరాలుగా ఎన్డీఏ వచ్చిన తర్వాత చేసినటువంటి అభివృద్ధి ప్రజల్లో కనిపిస్తుంది. రెండు సంవత్సరాలుగానే మనం ఇచ్చాం కాబట్టి అదే మరొక ఐదు సంవత్సరాలు ఎన్డీఏ కూటమికి ఇస్తే బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి కేంద్రంలో మనకి ఏవైనా సరే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కేంద్రం నుంచి నిధులు రావాలి కాబట్టి ఈ నిధులు రావాలంటే పైగా ఇప్పుడు నితీష్ కుమార్ కూడా వీళ్ళ కీలకంగా ఉన్నాడు కాబట్టి బీజేపీ మంచిగా నిధులు ఇచ్చే అవకాశాలు ఉంటాయి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా. అందుకని ఇప్పుడు ఎన్డీఏ గెలవడానికి అన్ని విధాలుగా కూడా అవకాశాలు ఉన్నాయి. ఈ నూట ఇరవై ఒక నియోజకవర్గాల్లోనే ఇంచుమించు ఎన్డీఏ అరవై నుంచి డెబ్బై స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ నూట ఇరవై ఒక నియోజకవర్గాల్లోనే అరవై నుంచి డెబ్బై, కొన్ని సర్వేలు యాభై ఐదు నుంచి అరవై, కొన్ని సర్వేలు ఏమొచ్చేసి అరవై నుంచి డెబ్బై స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నాయి. అందుకే ఇప్పుడు ఆర్జేడీలో ఒక డేలా వచ్చింది, ఆ శ్రేణులన్నీ కూడా డేలా పడిపోయాయి. కానీ కాంగ్రెస్ లో ఇక్కడ డేలా రాలేదు. కాంగ్రెస్ లో డేలా రాలేదు ఎందుకంటే కాంగ్రెస్ మొదటి నుంచి కూడా ఆ పదిహేను ఇరవై స్థానాలు మాత్రమే ఎక్స్పెక్ట్, బయటికి మాత్రమే ఏదో ఒక డెబ్బై స్థానాలు ఇస్తే మేము యాభై స్థానాల్లో గెలుస్తామని చెప్పారు. కానీ వాస్తవానికి జరిగినటువంటి సర్వేలో అది ఎక్కడా కూడా పదిహేను నుంచి ఇరవై స్థానాలు మించే ప్రసక్తే లేదన్న విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఆర్జేడీకి ఎనభై స్థానాలు వచ్చినా సరే మొత్తం ఓవరాల్గా నూట నలభై మూడులో ఎనభై స్థానాలు ఆర్జేడీకి వచ్చినా కాంగ్రెస్ మిగతా అన్నీ కలిపితే ముప్పై స్థానాలు రావాలి, కనీసం ముప్పై మూడు ముప్పై ఐదు రావాలి. కానీ కాంగ్రెస్ ఒక పదిహేనుకి పడిపోతే తొంభై ఐదు, మిగతా ఒక పది నూట ఐదు లేదా నూట పది నూట పదిహేను లోపే వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇంకా అప్పటికి కావాల్సినవి ఏంటంటే ఏడు ఎనిమిది సీట్లు. ఇటు ఎన్డీఏ కావచ్చు, మహాగఠబంధన్ కావచ్చు, వీళ్ళు ఎవరైనా గెలిచినా సరే పది పదిహేను సీట్ల మధ్యలోనే కాబట్టి ఆర్జేడీకి కాంగ్రెస్కి రావాల్సినటువంటి ఓట్లు అంటే వీళ్ళు సమన్వయంగా పోటీ చేస్తే, వీళ్ళు కలిసి పోటీ చేస్తే, ఎటువంటి విభేదాలు లేకుండా పోటీ చేస్తే, మధ్యలో ఎంఐఎం రాకుండా ఉంటే ఈ విధంగా వాళ్ళు ఒక ఐదు నుంచి పది స్థానాల మెజారిటీతో గెలిచేవారు. ఎప్పుడైతే కాంగ్రెస్కి ఆర్జేడీకి వీళ్ళు సమన్వయం కుదరలేదు, ముఖ్యంగా ఎంఐఎం వచ్చిన తర్వాత ఎంఐఎం మీద కూడా విరుచుకుపడడం, అలాగే అటు ముస్లిమ్స్ కూడా అటువైపు ఎంఐఎం వైపు వెళ్ళిపోవడం, కాంగ్రెస్ ద్వంద్వ నీతి, క్లారిటీ లేకపోవడం, గెలుపు కోసం మాత్రమే తన యొక్క తంటాలు, ఒక ముఖ్యమంత్రిని కేటాయించలేకపోవడం, ఒక ముఖ్యమంత్రి స్థాయిని వ్యక్తపరచలేకపోవడం, ఇవన్నీ కూడా ఇప్పుడు మహాగఠబంధన్కి తీవ్రమైనటువంటి ఆటంకాలుగా మారిపోతుంది. అది అందుకే ఇప్పుడు వార్ వన్ సైడ్ అయిపోయింది అన్న విధంగా అయితే సర్వేలు చెబుతున్నాయి.